Minimum ten years growth, fifteen years.
అరవై ఎకరాలు కొట్టినారా?
అరవై ఎకరాలు పెట్టారు సార్. డిఫరెంట్ అంటే ఇది అరవై టన్నులు కాదు సార్, ఇది అబ్నార్మల్ సార్. ఇది సైజు బాగుంది, సైజు బాగుంది సార్, సైజు బాగా ఉంది, వెయిట్ ఓవర్ వెయిట్ వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాలు
ఏర్పాటు చేసినారు. వివరాలను మాట్లాడితే మీకు ఎండ ఇబ్బంది పడుతుంది. అగ్రిగోల్డ్ భూముల్లో జరుగుతున్నటువంటి దోపిడీని ప్రత్యక్షంగా పరిశీలించాలని సోదరులు ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను, నాతో పాటు నా సోదర శాసన మండలి శాసనసభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, మేరిగ మురళీధర్ గారు, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మండల పరిషత్ అధ్యక్షులు, మండల ఉపాధ్యక్షులు, ఇతర అనేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, రైతులు అందరితో కలిసి ఈరోజు రావడం, క్షేత్రస్థాయిలో పరిశీలించడం, పరిశీలించిన తర్వాత గమనించినటువంటి, గుర్తించినటువంటి వాస్తవాలని ఈరోజు మండల పరిషత్ కార్యాలయంలో ఉన్నటువంటి తహసీల్దార్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది.
ఆయన జరగమని అబ్బా, ఫోన్ పట్టుకున్నాడు.
అయితే బహుశా నాకు తెలిసి ఈరోజు ఒక్కసారి వరికుంటపాడులో జరిగినటువంటి దోపిడీని చూస్తే బ్రిటిష్ కాలంలో కూడా ఇంత దోపిడీ జరిగి ఉండదు. వీళ్ళకన్నా ఈరోజు జరిగేటువంటి పాలకుల కన్నా బ్రిటిష్ పాలనే బాగుందేమో అనేటువంటిగా ఈరోజు ప్రజలకు భావించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది దురదృష్టకరమైనటువంటి విషయం. అగ్రిగోల్డ్కి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా అగ్రిగోల్డ్ కుంభకోణం అనేటువంటిది వెలుగు చూడడం జరిగింది. ఆ రోజు నుంచి అనేక సందర్భాలలో అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి ఈ దోపిడీని అరికట్టమని ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతిపక్ష శాసనసభ్యులుగా మేమందరం శాసనసభలో చంద్రబాబు నాయుడు గారిని నిలదీస్తే ఏమాత్రం పట్టించుకోకుండా మొక్కుబడిగా సిఐడికి కేసు ఇచ్చేసాము, సిఐడికి అని చెప్పి చెప్పి వాళ్ళకి ఇచ్చేసామని చెప్పి ఆ రోజు నుంచే వల్ల మాలినటువంటి ప్రేమ వాత్సల్యం ఈ అగ్రిగోల్డ్కి సంబంధించినటువంటి కంపెనీ మీద, కంపెనీ యాజమాన్యం మీద చూపించడం జరిగింది. చివరికి కోర్టులు దానిలో జోక్యం చేసుకోవడం రకరకాలన్నీ వచ్చిన తర్వాత వాళ్ళ భూములు గుర్తించి ఇదిగో ఇవన్నీ మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము అని చెప్పి చెప్పి సిఐడి చెప్పడం జరిగింది.
సిఐడికి హ్యాండ్ ఓవర్ అయింది, కోర్టు పరిధిలో ఉంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ చెట్లను గురించి, వాళ్ళ సంపదను గురించి ఏ నిర్ణయం తీసుకోవాలనేటువంటిది కోర్టు తుది తీర్పు కోసం అందరూ ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో తుది తీర్పు వస్తే దాని ద్వారా వచ్చేటువంటి ఫలితం ద్వారా తమకు ఎంతో కొంత దక్కుతుంది అని చెప్పి చెప్పి అగ్రిగోల్డ్ బాధితులు భావిస్తున్నటువంటి నేపథ్యంలో వీటన్నిటిని పక్కన పెడుతూ ఈరోజు దాదాపుగా పదిహేను సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల చెట్టు, అంటే నాలుగు నుంచి ఐదు సంవత్సరాలకు ఒక కటింగ్ వస్తుంది. అటువంటిది మూడు కటింగులకు ఉన్నటువంటి దాంట్లో చావ ఉన్నటువంటి, శక్తి ఉన్నటువంటి, బాగా బరువు ఉన్నటువంటి చెట్టు, వాటిని ఈరోజు దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల వయసు కలిగినటువంటి చెట్టు, ఒక ఎకరాకు సంబంధించి అరవై నుంచి డెబ్బై టన్నులు, టన్ను ఏడు వేల ఐదు వందల రూపాయల ఆవరేజ్ రేటు, అంటే దాదాపుగా ఒక ఎకరా మీద ఐదు లక్షల రూపాయలు ఆర్జించేటువంటి పరిస్థితి. అటువంటిది ఒక్క వరికుంటపాడు మండలంలోనే మేము చూసినటువంటిలో డెబ్బై ఎకరాలంటే దాదాపుగా మూడున్నర కోట్ల రూపాయల ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తి, ప్రభుత్వ స్వాధీనంలో ఉన్నటువంటి ఆస్తి, సిఐడి జప్తు చేసినటువంటి ఆస్తిలో ఈరోజు చెట్లు కొట్టేస్తే కనీసం పట్టించుకునేటువంటి నాథుడే కరువయ్యాడు అంటేనే ఈ ప్రభుత్వం ఎంత విధ్వంస పాలనకి తెరతీస్తుందనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎన్నడైనా ఎప్పుడైనా యాయి నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇంత పెద్ద భారీ కుంభకోణం జరిగితే ఏమీ పట్టనట్లుగా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క శాసనసభ జరుగుతుంది, శాసనసభలో రకరకాలైనటువంటి అంశాలను లేవనెత్తడం, ఎంతసేపటికి గత ప్రభుత్వాన్ని నిందించడం, జగన్మోహన్ రెడ్డి గారి మీద అబండాలు వేయడం, దానితో కాలం సరిపుచ్చడం తప్ప ఏదైనా ప్రజలకు సంబంధించి జరుగుతున్నటువంటి విధ్వంస పాలన మీద ఎప్పుడన్నా మాట్లాడా? ఈరోజు అధికారులు ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితి. ఎందుకు? చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు? ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు సహాయం చేశారు అని అంటే పాముకు పాలు పోసినట్టే అని చెప్పి చెప్పి పబ్లిక్ సమావేశంలో చెప్పాడు. అధికారులకు ఏం చెప్తున్నాడు? మా వాళ్ళు ఏమి దోపిడీ చేసినా, ఏమి దొంగిలించినా, ఏమి కొట్టకపోయినా, ఏమి విధ్వంసం సృష్టించినా, ఎవరి మీద దాడులు చేసినా, ఎవరు ప్రాణాలు తీసినా, ఎవరు మానాలు పోయినా మీరు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైతే కఠినంగా వ్యవహరించండి తప్ప తెలుగుదేశం వాళ్ళ జోలికి పోవద్దని చెప్పి చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. దాని పర్యవసానం ఏమైంది? దోచుకుంటుంటే మేము ఇక్కడికి పరిశీలనకు వస్తామంటే పోలీసులు మమ్మల్ని నిలువరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప దోపిడీదారుడు ఎక్కడున్నాడు పట్టుకునేటువంటి పరిస్థితులు లేదు. ఈరోజు పాపం తహసీల్దార్ గారు చెప్తున్నారు, మొన్న ఒక ఫిర్యాదు వచ్చింది సార్, ఆ ఫిర్యాదును పరిశీలిస్తున్నామని చెప్పి చెప్పి. ఇది ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ చేతిలో ఉన్నటువంటి ఆస్తిని దోచుకుపోతే ఇటు రెవెన్యూ కానీ అటు వాళ్ళు కానీ. అందుకే ఈరోజు ఈ పరిపాలన ఎంత దారుణంగా ఉందని బహుశా నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో ఇంత అధమ స్థాయిలో పరిపాలన జరగలేదు. ఒక పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇంత దౌర్భాగ్యంగా దౌర్జన్యంగా ఎప్పుడు హింసించినటువంటి సంఘటనలు లేవు. జిల్లాకు చూస్తే కలెక్టర్ గారు, ఎస్పీ గారు పాపం ఉత్సవ విగ్రహాల్లాగా మారిపోయారు, ఏమీ మాట్లాడలేనటువంటి పరిస్థితి.
కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ గారి కన్నా కలెక్టర్ దగ్గర ఉండేటువంటి డఫేదారే పవర్ఫుల్గా ఉండేట్టున్నాడు. ఎస్పీ ఆఫీస్కి పోతే ఎస్పీ ఆఫీసులో ఉండేటువంటి కానిస్టేబుల్ పవర్ఫుల్గా ఉండేట్టున్నాడు ఎస్పీ గారి కన్నా. వీళ్ళు ఇంకా పాపం తగ్గిపోయినటువంటి పరిస్థితి. ఈరోజు ఒక్కసారి చూస్తే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు తెలియాలి కాబట్టి చెప్తున్నాను, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. కందుకూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుడు ఒక రేషన్ షాప్ నిర్వహిస్తుంటే ఆ రేషన్ షాపుకి నాలుగు సార్లు వెళ్ళారు అధికారులు తనిఖీ చేయడానికి. నాలుగు సార్లు ఏమీ దొరకలేదు. ఏమీ దొరకలేదు అంటే వాళ్ళు వచ్చేస్తే ఆ ఎమ్మెల్యే నాకు ఏం చేస్తావో నాకు తెలియదు, మీరు వాడిని తీసేయాల్సిందే రేషన్ షాప్ అంటే ఒక పది మంది దుండగులు పోయి ఆ రేషన్ షాప్ తలుపు బద్దలు కొట్టి దాంట్లో పది బస్తాలు ఆటోలు వేసుకుని ఎత్తుకుని వెళితే ఎదురుగా ఉండే సీసీ కెమెరాలో ఇది రికార్డ్ అయితే వాళ్ళ అయ్యా సీసీ కెమెరా తీసుకొచ్చి నేను మూడు సార్లు జిల్లా ఎస్పీకి చెప్తే ఎస్పీ గారు కేసు కూడా కట్టకుండా ఈరోజు దానికి సంబంధించి తారుమారు చేసి పాపం అతన్ని తెల్లవారు వచ్చినటువంటి రెవెన్యూ వాళ్ళు ఏమంటారు, జరిగింది మాకు తెలియదు, మీరు పోలీసు కేసు ఇచ్చుకోండి, నీ దగ్గర స్టాక్ తగ్గింది కాబట్టి నిన్ను మేము తొలగించేసామని తొలగించేశారు. అంటే ఒక రేషన్ డీలర్ని తొలగించడానికి దాడి చేసి దొంగలించి దాని కేసు లేకుండా మాఫీ చేసి మీరు ఈరోజు ఆ రేషన్ షాప్ను తొలగించాల్సిన అంత హీనమైనటువంటి పరిస్థితికి దిగజారాల్సినటువంటి అవసరం లేదు పరిపాలన. కాబట్టి అధికారులకి, పోలీస్ శాఖకి మరలా మరలా చెప్పేది, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. నూట యాభై ఒక్క స్థానాల్లో మేము గెలిచినప్పుడు అనుకున్నాం అధికారం కొనసాగుతుందని. మరలా ఈరోజు ప్రజలు భిన్నమైనటువంటి తీర్పునిచ్చారు కాబట్టి నీకు నూట అరవై నాలుగు స్థానాలు వచ్చాయి. కాబట్టి ఈరోజు నువ్వు ఉండేటువంటి పరిస్థితులు అధికారులు పాపం ఏదో చెప్పారులే చేస్తారులే, మనకు మంచి దగ్గర ఉద్యోగం వచ్చింది, లేకపోతే మనల్ని ఎక్కడ లూప్ లైన్లు వేస్తారని చెప్పి మీరు దయచేసి ఒకటి గుర్తుంచుకోండి. మేము మరలా మరలా చెప్తున్నాం, అధికారం ఏ పార్టీకి శాశ్వతం కాదు. ఈరోజు మీరు చేసేటువంటి తప్పులు పోలీసు ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, రేపు ఈ పాపాలు మీరు ఏదైతే చేస్తున్నారో శాపాల్లాగా మిమ్మల్ని వెంటాడతాయి, ఇబ్బందులు పడతాయి.